Hi friends, welcome back to our channel. ఈ రోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి మరో రెండు రోజుల్లో అదృష్టం కలగబోతుంది. ఈ అదృష్టం కారణంగా ఈ రాశి వారికి పది సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్రం తొలగిపోయి మరో పది సంవత్సరాల వరకు అదృష్టాన్ని పొందబోతున్నారు. వీరు పొందబోయే ఈ అదృష్టం కారణంగా వీరు వీరి జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందుతారో, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా మరో పది సంవత్సరాల వరకు వీరి జీవితంలో అభివృద్ధి పొందుతారు అనే విషయాలను తెలుసుకుందాం. ఈ వృషభ రాశి గల ఆడవాళ్ళు, మగవాళ్ళు మరో రెండు రోజుల్లో అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. ఈ ఫలితాల కారణంగా వీరు వారి జీవితంలో ఎంతో అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో వారి జీవితంలో వారు చేసే ఏ పనిలోనైనా ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిని తట్టుకొని ఆ పనిలో విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల స్త్రీలు వారి ఆలోచనలు ఎంతో రహస్యంగా ఉంచుతారు. వారు మొదలుపెట్టిన పనిలో విజయాలను సాధించిన తర్వాతే దాని గురించి ఇతరులకు చెబుతారు. అలాగే ఈ రాశి గల వారికి రాబోయే రెండు రోజులలో వారి పూర్వీకులకు సంబంధించిన ఆస్తి వివరాలు తెలుస్తాయి. వీరు పొందబోయే ఆ ఆస్తి ద్వారా మీకు మరో పది సంవత్సరాల వరకు ఎటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. ఇప్పటి వరకు డబ్బు కోసం ఎంతో ఇబ్బంది పడుతున్న మీకు ఈ ఆస్తి కారణంగా మరో పది సంవత్సరాల వరకు మీరు ఎంతో సంతోషంగా జీవిస్తారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో శత్రువులు కూడా ఎక్కువ మంది ఉంటారు. వారు మీ ప్రక్కనే ఉంటూ మిమ్మల్ని మోసం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందువల్ల అటువంటి వారికి మీరు దూరంగా ఉండడం మంచిది. అంతేకాకుండా ఈ సమయంలో ఎవరిని ఎక్కువగా నమ్మడం మంచిది కాదు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. వారికి వ్యాపారంలో వచ్చే అభివృద్ధి కారణంగా ఈ రాశి వారు మరో పది సంవత్సరాల వరకు వారి జీవితంలో ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ఉద్యోగం లేక ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నారో వారికి ఈ రెండు రోజులలో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు చేసే సేవా కార్యక్రమాల వల్ల వీరికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాకుండా మీకు ఎప్పటి నుంచో ఉన్న అనారోగ్య సమస్యలు కూడా ఈ రెండు రోజుల్లో తగ్గిపోతాయి. ఈ రాశి గల వారు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టే డబ్బుల ద్వారా అధిక లాభాలను పొందుతారు. ఈ రాశి గల వారు ఈ సమయంలో వివాహం విషయంలో శుభవార్తలను వింటారు. అలాగే ఈ రాశి గల వారి పిల్లల విషయంలో కూడా శుభవార్తలను వింటారు. ఈ రాశి గల విద్యార్థులకు రాబోయే రెండు రోజులలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. అలాగే వీరు ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే సినిమా రంగంలో పనిచేస్తున్నారో వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి కలగబోయే రెండు రోజులలో వారికి కలగబోయే అదృష్టం కారణంగా వారు చేసే ప్రతి పనిలోనూ లాభాలను పొందుతారు. ఆ వచ్చే డబ్బుల వల్ల ఈ రాశి వారు మరో పది సంవత్సరాల వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారి జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. అలాగే ఈ రాశి గల డాక్టర్లకు, లాయర్లకు మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారు వారికి ఉన్న ధన దోషాలను తొలగించుకోవడానికి ఆవుకి రెండు రొట్టెలను బెల్లంతో కలిపి తినిపించాలి. ఇలా చేయడం వల్ల మీకున్న రాహుగ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు లక్ష్మీ నరసింహస్వామిని అలాగే దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకోవాలి.
మహిషాసుర మర్దిని అష్టోత్తరం, కాలభైరవ స్తోత్రం చదువుకోవడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూశారుగా వృషభ రాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో కలగబోయే అదృష్టం కారణంగా ఈ రాశి వారు మరో పది సంవత్సరాల వరకు వారికి వీరి జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్.